బ్యాక్కొటేషన్ సయ్యారా బ్యాక్కొటేషన్ సినిమాతో Ananya Pandey కజిన్ Ahan Pandey పేరు మార్మోగిపోతోంది. Hrithik Roshan debut movie బ్యాక్కొటేషన్ కహోనా ప్యార్ హై బ్యాక్కొటేషన్ ని మించి వసూళ్లు సాధిస్తోంది సయ్యారా. Ahan Pandey, అనీతా పద్దా జంట అద్భుతమైన కెమిస్ట్రీ సినిమాకి ప్రధాన అస్సెట్ అన్న ప్రశంసలు కురుస్తున్నాయి. ఈ సమయంలో అహాన్ పాండేపై ఇండస్ట్రీ వర్గాల్లో ఆసక్తికర చర్చ సాగుతోంది. అతడి ఫోటోలు, వీడియోలు వైరల్గా షేర్ అవుతున్నాయి. అతడిని అందరూ ఓవర్ నైట్ స్టార్ అని ప్రశంసిస్తున్నారు. అనన్యకు సోదరుడు Chunky Pandey తమ్ముడు చింకీ పాండే కుమారుడు అయిన Ahan Pandey అద్భుత నటన, డ్యాన్సింగ్ నైపుణ్యం గురించి కూడా ఆసక్తికర చర్చ సాగుతోంది. తాజాగా తన కజిన్ అనన్య పాండేతో కలిసి అహాన్ డ్యాన్స్ చేస్తున్న ఓ వీడియో ఇంటర్నెట్లో వైరల్గా మారింది. ఈ వీడియోలో అహాన్ ఎనర్జెటిక్గా డ్యాన్సులు చేస్తూ అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాడు. ఇప్పుడు ఈ వీడియోని షేర్ చేసిన queen of gossip F below Ahan పై ప్రశంసలు కురిపించడం ఆసక్తిని కలిగిస్తోంది. ఈ వీడియో చూశాక అహాన్లో బాలీవుడ్ హీరో అయ్యే సత్తా ఉందని నాకు తెలుసు. Chunky Pandey పాటలో అహాన్ అద్భుతంగా డ్యాన్స్ చేస్తున్నాడు. తన సోదరి అలానా వివాహ వేడుకలో మరో సోదరి అనన్య పాండేతో కలిసి అహాన్ డ్యాన్స్ అద్భుతంగా చేస్తున్నాడు. వారిది చాలా ఆరోగ్యకరమైన కుటుంబం. Ananya Pandey చీరలో చాలా అందంగా ఉంది. ఇద్దరూ అద్భుతంగా డ్యాన్స్ చేస్తున్నారు అని సోషల్ మీడియాలో రాశారు. A post shared by Bollywood Bubble at Bollywood Bubble.